హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది NV Creations A to Z YouTube channel. పోయిన వారం వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, దుర్గమాత నిమజ్జనము, మా ఊరి అన్నదాన కార్యక్రమము. వీడియో అయితే మస్తు బాగా రెస్పాన్స్ వచ్చింది. వీడియో మాత్రం హైలైట్ ఉన్నది. చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటే చూడండి. ఇయాలటి వీడియో ఏంటంటే, అంటే ఈరోజు కొమరం భీం వర్ధంతి కదా, అందుకని మా ఊర్లో ఎలా జరుపుకుంటాము అంటే మేము కూడా అదే క్యాస్ట్, ఎలా జరుపుకుంటాం అనేది మా భీమన్న టెంపుల్ నుంచి అక్కడ విగ్రహం ఉంది, విగ్రహం కాడ పూజ చేసి మీకు చూపించాలనుకుంటున్నా. Let's watch.
ఇక్కడ మా భీమన్న టెంపుల్ ఫ్రెండ్స్, అందరం అక్కడికి వెళ్దాం. ఇక్కడ మనం ప్రతి సంవత్సరం మేము ఇలా మా ఉత్సవం జరుపుకుంటాం. ప్రతి సంవత్సరం మన వేసవిలో జరుపుకుంటాం మేము. ఇప్పుడు రాబోయేది అదే. ఇక్కడ చిన్న టెంపుల్ మేము నిర్మించుకున్నాం. ఇది భీమన్న గజాలు.
జై కొమరం భీం.
జై భీమన్న.
జై భీమన్న.
జై భీమన్న.
జై జై భీమన్న.
ఇది రియల్ విగ్రహం. మా భీమన్న దేవుడు ఇలా ఉంటాడు గదతో.
చెప్పు.
జై భీమన్న.
జై జై భీమన్న.
జై భీమన్న.
జై జై భీమన్న.
ఆదివాసుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆదివాసుల ఐక్యత.
వర్ధిల్లాలి.
కొమరం భీం వర్ధంతి, 80వ వర్ధంతి జరుపుకోవడం జరిగింది. ఆదివాసీ న్యాక్పోర్ట్ సేవా సంఘం ఆధ్వర్యంలో బిలోలి గ్రామంలో ఇవాళ సర్పంచ్ మరియు వీడీసీ మెంబర్లు మరియు మా ఆదివాసీ న్యాక్పోర్ట్స్ అందరూ కలిసి ఈ వర్ధంతిని చేసుకోవడం జరిగింది. మా ఆదివాసులు హక్కులు, ఆదివాసులు ఎప్పుడు కూడా వెనుకబడి ఉన్నారు. ఆ వెనుకబడి ఉండడానికి మన ఏదైతే కొమరం భీం యొక్క ఆయన యొక్క చేసినటువంటి ఆయన హక్కులు ఉన్నాయో, ఆ హక్కులను మాకు ఎప్పుడు కూడా మాకు కల్పించాలని మేము కోరుకుంటున్నాం. మేము ప్రతిదానికి వెనుకబడి ఉన్నాం కాబట్టి ప్రతిదీ మాకు గవర్నమెంట్, ప్రతి గవర్నమెంట్ మాకు సపోర్ట్ చేయాలి. దానికి అధికారులు కూడా మాకు సహకరించాలని ప్రతిదానికి మేము కోరుకుంటున్నాం. జై భీమన్న!
జై జై భీమన్న! ఈ యొక్క మా సంఘంలో ఈ తెలంగాణ చెట్టు ఒక మొక్కలు మేము నాటాము. మినిమం ఏం లేదన్నా ఒక 2 సంవత్సరాలాయా ఈ చెట్లు మా ఆదివాసీ తరపు నుంచి వాళ్ళు ఎంతో మంచిగా దీన్ని పెంచగలిగారు. మేము ఇంకా మాకు ఇంకా ఏదన్నా మంచిగా రావాలని చెప్పేసి ఇంకా వాళ్ళు ఉల్లాసంతో ఏమో చేయాలనుకుంటున్నారు. దాని సుఖ మాకు సహకరించి మా విలేజ్ తరపున అందరూ సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఆధ్వర్యంలో మనం చెట్టు
నేడు అంటే ఈ గవర్నమెంట్ ఏదైతే తలపెట్టిందో హరితవనం ప్రతి గ్రామంలో పెంచాలా, చెట్లు పెంచాలా, ముందటి కాలం దేవాలా అని చెట్లు లేక కోతులు మొత్తం ఊర్లలో పడి మొత్తం నాశనం చేస్తున్నాయి. అటువంటిది లేకుండా అన్ని మొత్తం చెట్లు పెంచి ప్రకృతిని కాపాడాలనే గవర్నమెంట్ ఉద్దేశం. దానికి మేము మా ఊరోళ్ళం 100% కట్టుబడి ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈ చెట్లను పెంచడం జరిగింది. దగ్గర దగ్గర ఒక నాలుగు ఐదు హరితవనాలు పెట్టుకున్నాం. దాంట్లో ఇదొకటి. దీన్ని గవర్నమెంట్ ఏదైతే ప్రతిపాదించిందో దాన్ని మేము సక్సెస్ఫుల్ చేస్తామని చెప్పేసి మా గ్రామ ప్రజలందరి తరఫున నేను మనవి చేస్తున్నాను.
జై భీమన్న!
జై భీమన్న!
జై భీమన్న!
జై భీమన్న!
చూసిరా ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉంది? నచ్చితే కంపల్సరీ ఒక లైక్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన గంట సింబల్ ప్రెస్ చేసి ఆల్ అని టైప్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో మీ ముందుకు తీసుకొస్తాం. Thank you.